హాయ్ అండి, welcome to Santhosha Vantalu channel. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈరోజు వీడియోలో మనం మామిడికాయ పోపన్నం ఎలా వేసుకోవాలో చూద్దామండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, పుల్ల పుల్లగా మంచి రుచిగా ఉంటుందండి. కంపల్సరీ ఇలా సింపుల్గా ఈజీగా మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో. ఈ మామిడికాయ పోపన్నం కోసం ఇక్కడ ఒక పెద్ద మామిడికాయని ఇలా చెక్కు తీసేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నామండి, చిన్న ముక్కలుగా. అలాగే కొద్దిగా కొత్తిమీర, ఒక నాలుగు పచ్చిమిర్చి, నాలుగు కరివేపాకు రెమ్మలు, ఒక ఉల్లిగడ్డని ఇలా కట్ చేసుకున్నామండి. ఇక్కడ ఒక గిన్నెలో ఉడికించిన అన్నాన్ని తీసుకున్నామండి. రాత్రి మిగిలిపోయిన అన్నమైనా బాగుంటుంది పోపన్నానికి. ఈ మామిడికాయ పోపన్నం చేసుకోవడానికి మనం ఇక్కడ గ్యాస్ పైన కడాయి పెట్టేసి ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకున్నామండి. ఈ ఆయిల్ కొద్దిగా వేడవ్వనివ్వాలి. ఇలా వేడయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, ఒక వన్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మనం పల్లీలు, శనగపప్పు కూడా యాడ్ చేసుకుందాం. ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ వరకు పల్లీలు, అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు శనగపప్పుని వేసుకుందాం. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పప్పులు పల్లీలు మధ్య మధ్యలో రైస్లో తగులుతుంటే. ఇప్పుడు మనం కరివేపాకు రెమ్మల్ని వేసుకుందామండి. అలాగే కట్ చేసి పెట్టిన ఉల్లిగడ్డల్ని కూడా వేసుకుందాం. అలాగే దీంట్లోకి ఒక మూడు ఎండుమిర్చీలని తుంచి వేసుకుందామండి. ఇప్పుడు దీన్నంతా కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకున్నాక మనం కట్ చేసి పెట్టిన మామిడికాయ ముక్కల్ని వేసుకుందామండి. ఈ మామిడికాయ ముక్కలు కూడా కొద్దిగా సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ మామిడికాయ పోపన్నం చేసుకోవడం అయితే చాలా చాలా సింపుల్ అండి. చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది, టేస్టీగా కూడా ఉంటుంది. ఇవన్నీ కొంచెం ఫాస్ట్గా ఫ్రై అవ్వాలంటే ఇలా మూత పెట్టుకొని కుక్ చేసుకోండి. దీన్ని ఇలా మూత తీసుకుంటూ మంచిగా కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాల వరకు అలా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఉడికిన తర్వాత మనం ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకుందామండి. ఈ పసుపు అంతా కూడా మంచిగా కలుపుకోవాలి. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని వేసుకోవడమేనండి. దీన్ని మంచిగా కలుపుకోవాలి. ఈ పోపు అంతా అన్నానికి పట్టేలాగా ప్రాపర్గా కలుపుకోవాలండి.
ఈ అన్నాన్ని ఇలా ఒక ఐదు నిమిషాల వరకు కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. మనం దీంట్లో పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసుకున్నాం కాబట్టి కారం అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టిన కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుందాం. అలాగే దీంట్లోకి సాల్ట్ని కూడా యాడ్ చేసుకుందామండి. ఇక్కడ ఒక one and half teaspoon వరకు సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నామండి. ఇంకాస్త ఉప్పు పడుతుంది అని అనుకుంటే మీరు రుచి చూసుకొని ఇంకాస్త యాడ్ చేసుకోవచ్చండి. ఇక్కడ కారం కూడా మీకు ఇంకాస్త ఎక్కువ కావాలి అని అనుకుంటే మనము ఎండుమిర్చి కారం పొడిని కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇలా ఉప్పుని కూడా మంచిగా కలుపుకొని మనం దించుకున్నామంటే అంతే అండి. చాలా చాలా టేస్టీగా ఉండే మామిడికాయ పోపన్నం అయితే రెడీ అండి. కంపల్సరీ ఇలా టేస్టీగా మామిడికాయ పోపన్నాన్ని మీరు కూడా ఇంట్లో కంపల్సరీ ట్రై చేయండి.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ కొట్టండి. Thank you, bye bye, Tata.